మహిళల ఆర్థిక స్వావలంబనకు దోహదం చేస్తున్న డ్వాక్రా సంఘాల తరహాలోనే ప్రభుత్వం పురుషులకు పొదుపు సంఘాలు ఏర్పాటు చేస్తోంది. తొలుత పట్టణ ప్రాంతాల్లో ప్రక్రియ ప్రారంభించగా మంచి స్పందన వస్తోందంటున్న మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్తో ETV ముఖాముఖి.
మహిళలకు పొదుపు సంఘాల్లో ఉన్నట్లుగానే మగవారికి కూడా పొదుపు సంఘాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మనతో పాటు మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకుందాం. సార్, ఈ మగవారికి పొదుపు సంఘాలు కాన్సెప్ట్ ఏంటి, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి?
మనకి పొదుపు సంఘాలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని అంటాము. అలాగే కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్స్ అంటాము. కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్స్ కూడా ఫామ్ చేయొచ్చు, పొదుపు సంఘాలు కూడా ఫామ్ చేయొచ్చు. ఇంతకు ముందు కూడా మన రాష్ట్రంలో కొన్ని గ్రూప్స్ మెయిన్గా different abled persons, transgenders, pig rearers, అలాగే ర్యాగ్ పిక్కర్స్, ఇలాంటి ఎవరైతే వల్నరబుల్ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకి ఇదివరకు సంఘాలు కూడా ఫామ్ చేసేవాళ్ళం. మామూలుగా ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలతో ఒక పొదుపు సంఘం పెట్టాలంటే మినిమం 10 మంది మహిళలు అందులో ఉండాలి. అయితే ఈ వల్నరబుల్ గ్రూప్ ఫామ్ చేయాలంటే 5 to 6 members ఉంటే సరిపోద్ది. ఇప్పుడు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కొత్తగా ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఏంటంటే, మనకి సిటీలో ఉండే పావర్టీ అనేది రూరల్ ఏరియాలో ఉండే పావర్టీతో కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ రకరకాల కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటాయి, చాలా శానిటేషన్ వర్క్ జరుగుతూ ఉంటుంది, చాలా వేస్ట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, చాలామంది ఉద్యోగ పరుగుల్లో ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీకి కేర్ అవసరం ఉంటుంది. అలాగే చాలా ఇళ్ళలు, అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్లో ఉంటాయి, అక్కడ డొమెస్టిక్ వర్కర్స్ ఉంటారు. ఇలాగ రకరకాల ఇష్యూస్లో ఉన్నటువంటి వల్నరబుల్ గ్రూప్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి గ్రూప్స్ ఫామ్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మెయిన్గా కేంద్ర ప్రభుత్వం 6 రకాల వ్యక్తుల్ని NULM 2.0 కింద వల్నరబుల్ గ్రూప్స్గా నిర్దేశించారు. అందులో మొదటిది కన్స్ట్రక్షన్ వర్కర్స్, అలాగే నెక్స్ట్ తర్వాత కేర్ వర్కర్స్, తర్వాత gig workers, Zomato, Swiggy, Ola, Uber, ఇవన్నీ కూడా ఒక స్టాండర్డ్ ఎంప్లాయ్మెంట్గా కాదు. ఆర్డర్ వస్తేనే వాళ్ళకి లైవ్లీహుడ్ ఉంటుంది, ఆర్డర్ రాకపోతే ఖాళీగా ఉంటే వాళ్ళకి లైవ్లీహుడ్ ఉండదు. అలాంటి వాళ్ళతో కూడా గ్రూప్స్ ఫామ్ చేస్తే వల్నరబుల్ వర్కర్స్గా ఇచ్చారు. అలాగే శానిటేషన్ వర్కర్స్, డొమెస్టిక్ వర్కర్స్, వాళ్ళని కూడా ఆర్గనైజ్డ్ వల్నరబుల్ కమ్యూనిటీస్కి గ్రూప్స్గా చేయమని చెప్పడం జరిగింది.
ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గ్రూపులను ఏర్పాటు చేశారు? ఈ మొత్తం ఎన్ని గ్రూపులు టోటల్గా ఏర్పాటు చేయాలని లక్ష్యం?
మార్చి వరకు 2845 గ్రూపులు ఆల్రెడీ ఇప్పటికి 1000 గ్రూపులు ఫామ్ చేశారు. సో ఇంకా 2 నెలలు ఉంది కాబట్టి ఈ 2 నెలల్లో బ్యాలెన్స్ 2000 గ్రూపులు కూడా ఫామ్ అవుతాయి అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. ఫీల్డ్లో కూడా రెస్పాన్స్ బాగా వస్తుంది. మహిళలకి ఎలా అయితే ఈ SHG movement వచ్చిన తర్వాత చాలా ఫైనాన్షియల్ అండ్ సోషల్ స్టెబిలిటీ వచ్చిందో, అలాగే ఈ వల్నరబుల్ గ్రూప్స్ కూడా ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉద్యోగాలు చేస్తూ చాలా చాలా ఇన్కమ్తో ఉంటున్నారో వాళ్ళకు కూడా ఒక సంఘటిత శక్తిని ఏర్పరచడం ద్వారా వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా సోషల్గా స్టేబుల్ అయ్యే అవకాశం ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం.
ఈ గ్రూప్లో చేరాలంటే వాళ్ళకు ఉన్నటువంటి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి? వారు ఎవరిని సంప్రదించాల్సిన అవసరం, ఏ డాక్యుమెంట్స్ వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది?
డాక్యుమెంట్స్ అనేది స్పెసిఫికల్గా ఏం లేదు, బేసికల్గా ఆధార్ కార్డు ఉండాలి అంతే. అలాగే లేదంటే వాళ్ళకి ఏదో ఒక ఐడి కార్డు ఉన్నా సరిపోతుంది. వాళ్ళు సంప్రదించాల్సింది ఏంటంటే రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో కూడా సుయోగ్ సెంటర్స్ అని పెట్టబోతున్నాము. ప్రతి సచివాలయంలో కూడా సుయోగ్ సెంటర్ సర్వీసెస్ని మేము మార్చి 1 నుంచి ఇంట్రొడ్యూస్ చేయబోతా ఉన్నాం. అక్కడ కూడా వాళ్ళ అప్లికేషన్ ఇవ్వచ్చు. అక్కడ కూడా వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు ఐదుగురు కలిసి వస్తే ఐదుగురు గ్రూప్ పెడతాం. లేదు నేను ఒక్కనే ఉన్నానంటే ఏదో ఒక గ్రూప్లో వాళ్ళని జాయిన్ చేసేలాగా కూడా మనం చేయొచ్చు. 5 అనేది మినిమం, సో 6, 7 కూడా ఉండొచ్చు. సో ఏదో ఒక గ్రూప్లో వాళ్ళని కూడా జాయిన్ చేసుకుంటూ కన్స్ట్రక్షన్ వర్కర్సా వేస్ట్ వర్కర్సా చూసుకొని జాయిన్ చేసుకుని చేయొచ్చు,
ఇంట్లో కుటుంబంలో కావచ్చు, లేదంటే సంబంధిత వ్యక్తి భార్య పొదుపు సంఘాల్లో ఉంటే వారు ఈ గ్రూప్లో చేరొచ్చా?
చేరొచ్చు. వాళ్ళ భార్య సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వల్నరబుల్ పర్సన్ అయితే వల్నరబుల్ గ్రూప్లో ఉండొచ్చు, అది దానిలో ఏమీ బార్ లేదు. అయితే ఒకళ్ళే రెండు గ్రూప్లో ఉండకూడదు.
గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి స్కీమ్స్ వర్తింపజేస్తారు? సో లోన్స్ ఎంతవరకు పొందే అవకాశం ఉంటుంది?
ఈ గ్రూప్లో ఉండే ప్రతి ఒక్క సభ్యులు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేయాలి. ఆ గ్రూప్ అంతా కలిపి ఒక జాయింట్ అకౌంట్ పెడతారు. దాన్ని ఒక లీడర్ అని ఆయన మేనేజ్ చేస్తూ ఉంటారు. ఆ గ్రూప్ లీడరు ఈ వచ్చేటటువంటి అమౌంట్ ప్రతి నెల ఎంత ఉందనేది వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు. కంపల్సరీగా అందరూ సేవింగ్ చేయాలి. కంపల్సరీగా ఏమైనా ఇంటర్నల్ లోన్స్ అడిగితే ఇవ్వాలి. ఆ ఇంటర్నల్ లోన్ తీసుకున్న వాళ్ళు ఏదైనా రీపేమెంట్ చేయాల్సిన పెండింగ్ ఉంటే రీపేమెంట్ చేయాలి. ప్రతిదీ బుక్ కీపింగ్ చేయాలి. 3 నెలలు కంప్లీట్ అయితే ఈ గ్రూపు రివాల్వింగ్ ఫండ్కి ఎలిజిబుల్ అవుద్ది. రివాల్వింగ్ ఫండ్ అంటే ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్క ఇలాగా ఏదైతే గ్రూప్ 3 నెలలు సక్సెస్ఫుల్గా ఉంటారో వాళ్ళకి 20,000 రూపాయలు, ఇప్పుడు ప్రజెంట్ 10,000 రూపాయలు ఉంది, మనకి ఏప్రిల్ 1 నుంచి దాన్ని 20,000 చేస్తున్నారు. 20,000 రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఆ గ్రూప్కి ఇస్తారు. ఆ 20,000 కూడా వాళ్ళ మధ్యలో మళ్ళీ వాళ్ళు అప్పులు ఇచ్చుకుంటారు ఇంటర్నల్గా ఇచ్చుకుని ఆ 12% వడ్డీతో మళ్ళీ రీపేమెంట్ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల ఆ గ్రూప్ యొక్క కార్పస్ అనేది పెరుగుతూ ఉంటుంది. 6 నెలలు ఇలాగ ఒక గ్రూప్ కనుక ఉన్నట్లయితే ఆ గ్రూప్ లోన్కి ఎలిజిబుల్ అవుద్ది. సో వాళ్ళు ఎంతైతే డబ్బులు దాచుకోగలిగారో ఆ దాచుకున్న డబ్బులకి 6 టైమ్స్ వరకు వాళ్ళకి లోన్ ఇవ్వచ్చు. ఇలాగ లోన్ తీసుకుని వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ శానిటేషన్ వర్కర్స్ అనుకోండి, వాళ్ళు శానిటేషన్ గేర్ కానీ ఎక్విప్మెంట్ కానీ వాళ్ళందరూ కలిపి కొనుక్కోవచ్చు. అలాగే ఈ శానిటేషన్ కోసం ఈ ఆటోస్ ఉంటాయి, ఈ చెత్త తరలించేటువంటి ఆటో, అలాంటి వెహికల్ కొనుక్కోవచ్చు. దాని ద్వారా 10 గంటలు చేసే పని గంటలో చేసి మిగతా టైంని ఇంకా యాక్టివ్గా వేరే యాక్టివిటీస్లో చేసుకోవచ్చు.
ఇప్పుడు మహిళల గ్రూప్లో సంబంధించి 0% వడ్డీ రాయితీ ఇస్తున్నారు, అదేవిధంగా కొన్ని రివాల్వింగ్ ఫండ్ ఇస్తున్నారు, కొన్ని లోన్స్ కూడా స్పెషల్గా ఇస్తున్నారు. సో ఈ గ్రూపులో కూడా అలాంటివి ఇస్తారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ?
మనం వడ్డీ లేని రుణాలు ప్రభుత్వం ఏదైతే మనకు హామీ ఇచ్చున్నారో అది ఉమెన్ గ్రూప్స్కి సంబంధించి ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చారు ప్రామిస్. ఈ వల్నరబుల్ గ్రూప్స్ అనేది అప్పటికి దాంట్లో యాడ్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఈ కొత్త గ్రూప్స్ మీద ప్రభుత్వం ఏం డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. అయితే 7% కంటే ఎక్కువ ఉన్న ఏదైతే వడ్డీ ఉంటుందో అది కంపల్సరీగా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ కింద central government 60% share, state government 40% share.
సో 7% మీద ఏదైతే ఉందో అదైతే కంప్లీట్గా మాఫీ అయింది. 7% లోపల ఉన్నది మన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టి వాళ్ళు డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
అసంఘటిత కార్మిక రంగానికి సంబంధించిన వాళ్ళందరికీ పేదరికం నుంచి బయటపడడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరుగా దీన్ని సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని చెప్పేసి మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కలిసి వెంకటరమణ, ETV news, Amaravati.